సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం యస్ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. యోత్సమానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. అర్జునుడు ఏమన్నారు అంటే, అయ్యా కృష్ణ, అచ్యుత, ఎటువంటి పతనం లేనటువంటి వాడా, నా యొక్క రథాన్ని ఇరు సేనల యొక్క మధ్య స్థాపించు, మధ్యకు తీసుకెళ్ళి నిలుపు. తద్వారా రెండు సేనల్ని నేను చక్కగా చూడగలిగేటట్లు నా యొక్క రథాన్ని అక్కడికి తీసుకువెళ్ళు. ఎవరి ద్వారా ఎవరితో అయితే నేను యుద్ధం చేయాలో వాళ్ళందరినీ నేను చూడాలనుకుంటున్నాను. యోత్స్యమానాన్ ఆవేక్షేహం. సో యుద్ధం చేయడానికి ఉత్సాహంతో ఉన్నటువంటి వీళ్ళందరినీ చూడాలి. ఈ దుర్బుద్ధి కలిగినటువంటి ధృతరాష్ట్ర యొక్క పుత్రులు యుద్ధాన్ని కావాలని చెప్పి కోరుకునే వీళ్ళందరినీ ఒకసారి నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పి పలికారు. సంజయ ఉవాచ.